Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీలు అయితే చేస్తున్నానండి. ఈ అరటికాయ బజ్జీలను ఫస్ట్ టైం చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇక్కడ నేనైతే ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకొని గిన్నెలోకి అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. పావు టీ స్పూను వాము, టేస్ట్కు తగ్గట్టుగా సాల్టు, కొంచెం బేకింగ్ సోడా వేసాను. బేకింగ్ సోడా అయితే ఆప్షనల్ అండి, వేయాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మన టేస్ట్కు తగ్గట్టుగా కారం కూడా, కొంచెం కారం వేస్తే బాగుంటుంది అనేసి నేనైతే కారం కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసి వీటన్నిటినీ కూడా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండలు రాకుండా చక్కగా మన బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిలోకి నేను కొంచెం వేడి నూనె పోస్తున్నానండి. ఈ వేడి నూనె పోయడం వల్ల bajjilu క్రిస్పీగా మంచి టేస్ట్తో ఉంటాయన్నమాట. సో మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది. ఇలా కలుపుకున్న పిండికి మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలనేది చూసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందన్నమాట. సో నాకైతే పిండి రెడీ అయింది. ఇక్కడ నేనైతే ఒక అరటికాయనైతే తీసుకొని ముందు భాగము వెనుక భాగము కట్ చేసుకొని మొత్తం కూడా చెక్ తీసుకోవాలండి. ఈ అరటికాయకు చెక్ తీసే ముందు కానీ కట్ చేసేటప్పుడు కానీ కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే ఈ బంకా జిగురు అనేది చేతులకు అంటకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మనమైతే అరటికాయ మొత్తం కూడా చెక్ తీసుకొని మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నానండి. మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా, పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా కొంచెం మందంగానే కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నిటినీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలో వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అరటికాయ పిండి బజ్జీలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే చేసుకున్నట్టయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, లోపల వరకు చక్కగా కుక్ అవుతుందండి. చూడండి, ఈ అరటికాయ బజ్జీలను అయితే ఇటు అటు టర్న్ చేసుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు aratikaya bajjilu చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎంతవరకు వినడమే తప్పితే ఎప్పుడూ కూడా ట్రై చేయలేదన్నమాట. ఈసారి అయితే ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు మిగిలిన బజ్జీలను కూడా అన్నిటిని కూడా వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కూడా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలను సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియో అయితే చూసేశారు కదా. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.